తోట తల్లి పాట ఇప్పుడు నేను పాడి మీకు వినిపిస్తాను. ఎలా ఉంటుందో చెప్పాలి నాకు. పాట నేను ఎలా పాడుతున్నానో మీరు చూత అలా విని నేను అడిగినప్పుడు ఈ పాట రూపకంగా మీరు పాడాలి. ఆ పాట పేరేంటిది? తోట తల్లి. అదిగదిగో తోట తల్లి, మన పాలిట పాలవెల్లి, రమని పిలిచెను గదరా, రాము సోము పదరా. అదిగదుగో తోట తల్లి, మన పాలిట పాలవెల్లి, రమ్మని పిలిచెను గదరా, రాము సోము పదరా. అదుగదుగో తోట తల్లి, మన పాలిట పాలవెల్లి, రమ్మని పిలిచెను గదరా, రాము సోము పదరా. తమ్ములారా, మనమంతా తప్పక వెళ్ళాలిరా, ఆటలతో పాటలతో పూటలు గడపాలిరా. తమ్ములారా, మనమంతా తప్పక వెళ్ళాలిరా, ఆటలతో పాటలతో పూటలు గడపాలిరా. ముందు ముందుగా దాగుడు మూతలాడాలిరా, ముందు ముందుగా దాగుడు మూతలాడాలిరా. పిమ్మట పాటలతో తల దిమ్మను వీడాలిరా, పిమ్మట పాటలతో తల దిమ్మను వీడాలిరా. అదిగదిగో తోట తల్లి, మన పాలిట పాలవెల్లి, రమ్మని పిలిచెను గదరా, రాము సోము పదరా. ఆటపాటలైనాక అలసిపోవునందాక చిన్న చిగురు పాపలతో వన్నెపూల బాలలతో, ఆటపాటలైనాక అలసిపోవునందాక చిన్న చిగురు పాపలతో వన్నెపూల బాలలతో, మనసు తీర మమతలూర మాటలాడుదామురా, మంచి మంచి కథలను మనమంతా విందామురా. మనసు తీర మమతలూర మాటలాడుదామురా, మంచి మంచి కథలను మనమంతా విందామురా. అదిగదిగో తోట తల్లి, మన పాలిట పాలవెల్లి, రమ్మని పిలిచెను గదరా, రాము సోము పదరా, రాము సోము పదరా. అమ్మాయిలు, ఈ పాట నేను ఇప్పుడు పాడినాను కదా, ఎలా ఉంది తోట తల్లి? చెప్పండి మీరు ఒకసారి.
చాలా బాగుందా? మీరు చూతా ఇలా నాలాగా పాడుతారు కదా. పాడి చాలా మంచిగా పాడాలి. రాగం ఎలా ఉందో రాగానికి అనుకూలంగా మనము పాటను పాడాలి. పాడితే ఎంతో మంచిగా ఉంటుంది. ఏం పాట పేరేంటిది అది? తోట తల్లి. అదిగదిగో తోట తల్లి మన పాలిట పాలవెల్లి, పదరా రాము సోము.